వాలంటీర్లకు పదివేలు, వందేళ్లకు ఒక volunteer. వాలంటీర్ల కాలపరిమితి మూడేళ్లు. లాభమా నష్టమా? హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Na Ideas. వీడియోనైతే అందరు చూస్తున్నారు కానీ ఎవరూ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మీరైతే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాలంటీర్లను గ్రామ సేవక్, వార్డ్ సేవక్గా పేర్లు మారుతున్నాయని, గ్రామంలో పనిచేసే గ్రామ వాలంటీర్లను గ్రామ సేవక్గాను, వార్డులో పనిచేసే వార్డు వాలంటీర్స్ను వార్డు సేవక్గాను, వారికి ప్రస్తుతం ఉన్న యాభై ఏళ్ళ వందేళ్ల వరకు పెంచి వందేళ్ల బాధ్యతను వాలంటీర్లకు అప్పచెప్తారని, వాలంటీర్లకు మూడేళ్ల వరకు కాలపరిమితి విధించి ప్రతి మూడేళ్లకు కొత్త వారిని నియమించాలని ప్రతిపాదన వచ్చిందని, ఆ మూడేళ్ల కాలంలోనే ఏదో ఒక వృత్తిపరమైన శిక్షణ ఇచ్చి ఇతర ఉద్యోగాలు సంపాదించుకునే మార్గం చూపించాలని, ప్రస్తుతం సచివాలయాలకు ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తున్న వాలంటీర్లను పంచాయతీలో విలీనం చేయాలని, వారికి జీతం పదివేల రూపాయలు చేయాలని ప్రభుత్వం కసరత్తు చేస్తుందని సమాచారం. అయితే వాలంటీర్లకు యాభై ఏళ్ల నుంచి వంద ఏళ్లు పెంచడం వల్ల సగానికి సగం పైన వాలంటీర్ల పోస్టులు తగ్గిపోతాయని, దాని ద్వారా సగానికి పైగా వాలంటీర్లు ఉండరు అనే అభిప్రాయం అయితే వినపడుతుంది. పైగా మూడేళ్ల వరకు మాత్రమే కాలపరిమితి విధించడంతో వాలంటీర్ల పరిస్థితి అగోచరగమ్యంగా మారింది. నిజమైతే కూటమి ప్రభుత్వం తీసుకొచ్చే వాలంటీర్ వ్యవస్థకు కూడా ఉద్యోగ భద్రత అయితే లేకుండా పోతుంది. దీనివల్ల కొంతమందికి లాభం చేకూరినా ఎక్కువ మందికి అయితే నష్టం చేకూరే ప్రమాదం ఉంది. volunteers యొక్క అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.